నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. బండ్ల గణేష్ ఈ పేరు తెలియని వారు ఉండరు. సో ఈయన ఏం చేసినా ఏం మాట్లాడినా కొంత సంచలనమే. చిన్న కమేడియన్ నుంచి మొదలై ప్రముఖ టాలీవుడ్ నిర్మాతగా ఎదిగారు. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నారు. బండ్ల గణేష్ ఏదైతే నిన్న శుక్రవారం రోజున గాంధీ భవన్లో మల్కాజ్గిరికి సంబంధించి లోక్సభ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు విజయం సాధిస్తుందని కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. సో తెలంగాణలో ముఖ్యమంత్రి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిని కొంత ఆయన ఇప్పటికే కొనియాడినటువంటి పరిస్థితి. ఇక తెలంగాణలో జరిగినటువంటి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున బండ్ల గణేష్ ప్రచారం చేశారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి తర్వాత కొంత బండ్ల గణేష్ సైలెంట్ అయ్యారు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో కొద్ది నెలల ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత మద్దతుగా నిలుస్తూ వచ్చినటువంటి పరిస్థితి. ఈ ఎన్నికల్లో ఆ పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత బండ్ల గణేష్ కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏదో ఒక పదవి ఇస్తుంది అని చెప్పేసి ఆ తీవ్ర స్థాయిలో ఓ ప్రచారం జరిగింది. ఏదైనా కార్పొరేషన్కి సంబంధించి చైర్మన్ కానీ లేదా ఎమ్మెల్సీగా కొంత గవర్నర్ కోటాలో బండ్ల గణేష్కి కొంత ఏదైతే అవకాశం కల్పిస్తారు అని చెప్పేసి కొంత టాక్ వినిపించింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎలాంటి పదవి ఇవ్వలేదు. సో అందుకు ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఆయన వంతు ప్రయత్నాలు మొదలు పెట్టారని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ స్థానం నుంచి ఏదైతే మల్కాజ్గిరికి సంబంధించి టికెట్ కోసం ఇతర నేతలు కూడా గట్టి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. గత పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుంచి ఓడిపోయినటువంటి ఆ రేవంత్ రెడ్డి ఆ తర్వాత 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల సమయంలో మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ టికెట్ పై ఎంపీగా గెలుపొందారు. సో ఇటీవల కొడంగల్లో ఎమ్మెల్యే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి సో తర్వాత ఏదో మల్కాజ్గిరికి సంబంధించి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఈ క్రమంలోనే అక్కడి నుంచి పోటీ చేస్తే తనకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉండనన్నట్లుగా కూడా కొంత బండ్ల గణేష్ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఈ నియోజకవర్గం నుంచి అన్ని ఏదైతే పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా రేవంత్ రెడ్డి గెలిచారు. సో అందుకే అక్కడ నుంచి పోటీ చేసేందుకు కొంత ఫిక్స్ అయ్యారని చెప్పేసి తెలుస్తుంది. సో మరి లోక్సభ ఎన్నికల్లో బండ్ల గణేష్ కు టికెట్ ఇస్తారా లేదా, ఇస్తే గెలుస్తారా లేదా అనేది కొంత మనం చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మల్కాజ్గిరి విషయానికి వస్తే, మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని విషయానికి వస్తే మాత్రం 2019 నాటికి చూస్తే మల్కాజ్గిరికి సంబంధించి ఏదైతే ఆ 31,50,000 మందికి సంబంధించి ఓటర్లు ఉన్నటువంటి పరిస్థితి. సో అతిపెద్ద లోక్సభ నియోజకవర్గంగా స్థాయిగాను కొంత మల్కాజ్గిరికి మంచి పేరుంది. సో 2014-19 వరకు కూడా ఎంపీగా ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి మల్లారెడ్డి కొనసాగారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి విజయం సాధించారు. సో ఈ నియోజకవర్గం తెలంగాణలోనే కొంత ముఖ్యమైనటువంటి రాజకీయ యుద్ధ భూమిగా కూడా ఉన్నటువంటి పరిస్థితి. పెద్ద సంఖ్యలో విద్యావంతులు, మధ్యతరగతికి సంబంధించినటువంటి ఓటర్లు ఉన్నందున వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ రాజకీయకు సంబంధించిన అభ్యర్థులను కూడా ఆకర్షిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో బండ్ల గణేష్ ఈ నియోజకవర్గాన్ని ఎంచుకోవడం కొంత హాట్ టాపిక్ గా మారింది. సో ఆయన ఎలా ముందుకెళ్తారు ఈ నియోజకవర్గాలు అనేది కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.